ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ అధికారుల కొరత తీర్చేందుకు పోలీస్ శాఖ ప్రయత్నం చేస్తుందా? అందులో భాగంగానే ఇప్పుడు నూతనంగా ఇరవై మంది ఐపీఎస్ అధికారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్నారా? ఆ ఇరవై మంది ఐపీఎస్ అధికారుల రాకతో కొంతమంది నేరస్తుల గుండెల్లో గుబులు మొదలైందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐపీఎస్ అధికారుల కొరత ఉందని ఇప్పుడు పోలీస్ శాఖ భావించిందని, ఆ కొరతని భర్తీ చేసేలాగా ఇప్పుడు పోలీస్ శాఖ ప్రయత్నం చేస్తుందని, అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై మంది కొత్త ఐపీఎస్ అధికారులు రాబోతున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతమంది ఐపీఎస్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు సార్?
అంటే నేరాంధ్రప్రదేశ్గా రాష్ట్రం మారింది. నేరస్తుల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. మీరన్నారు ఆర్థిక నేరాలు, లేకపోతే అవినీతి కుంభకోణాలు, నెక్స్ట్ ఇక ఈ మర్డర్లు, గ్యాంగ్ రేపులు, వీటన్నిటికీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా క్రైమ్ రేట్ పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో అసలు నీకు నేరస్తుల స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ ఏది ఇవాళ క్రిమినల్స్ హెవెన్గా మార్చిన నేపథ్యంలో ఉండాల్సిన స్థాయిలో పోలీసులు ఉన్నారా? ఐపీఎస్ల్లో కొరత ఎందుకు ఏర్పడింది? ఎందుకంటే ఇది డెబ్భై ఏళ్ల చరిత్ర ఉన్న రాష్ట్రం. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ ఎదురు చూడనటువంటి, ఎప్పుడూ ఎరగనటువంటి మరి పోలీసుల కొరత, పోలీసు ఉన్నతాధికారుల కొరత.
సార్.
రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగి ఇప్పటికి దగ్గర దగ్గర మరి పదకొండేళ్ళు అవుతాం. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎంతమంది అలాట్ అయ్యారు ఏపీకి? ఉమ్మడి రాష్ట్రంలో నీకు రెండు వందల నలభై మంది ఉన్నారు ఐపీఎస్లు. ఏపీకి నూట నలభై అలాట్ చేశారు. నూట నలభై మందిలో కూడా అసలు ఎంతమంది వాళ్ళు పనిచేస్తున్నారు? నూట పది మంది మాత్రం. అంటే కేంద్రం అలాట్ చేసిన ఐపీఎస్లలోనే ముప్పై మంది కొరత, వాళ్ళతోనే నెట్టుకొస్తున్న పరిస్థితుల్లో యాక్చువల్గా ఏంటంటే నీకు రెగ్యులర్ రిక్రూటీస్ లేదు ఈ ప్రమోటీస్, ఏది ఈ స్టేట్ సర్వీస్ కమిషన్ నుంచి ప్రమోటీస్, వీళ్ళ మధ్య నీకు తేడా ఎలా ఉండాలి? సిక్స్టీ సిక్స్ పర్సెంట్ రెగ్యులర్ ఐపీఎస్లు ఉంటే వీళ్ళు ఒక థర్టీ త్రీ పర్సెంట్ వీళ్ళు ఉండాలి. ఎవరు? ఈ ప్రమోటీస్ కానీ ఈ స్టేట్ రిక్రూట్స్ కానీ.
ఓకే.
కానీ ఏం జరుగుతోంది? స్టేట్ రిక్రూటీస్ పెరుగుతున్నారు, రెగ్యులర్ రిక్రూటీస్ తగ్గుతున్నారు. అసలు ఇప్పుడు ఒక దశలో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అయిపోయింది.
ఇప్పుడు రేపొద్దున ఒక పద్నాలుగు మందిని ప్రమోషన్ ఇస్తున్నారు, ఐపీఎస్ హోదా కన్ఫర్డ్ ఐపీఎస్ ఇస్తున్న నేపథ్యంలో సిక్స్టీ సిక్స్ థర్టీ త్రీ ఉండాల్సిన ఈ వ్యత్యాసం ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది. ఇప్పుడు రెగ్యులర్ ఐపీఎస్లు గోల, వాళ్ళు తగ్గిపోవడం వల్ల ఏం జరుగుతోంది? ఇప్పుడు ఐపీఎస్ అంటే నీకు అక్కడ మరి యూపీపీఎస్సి ద్వారా వచ్చిన రిక్రూటీస్ వాళ్ళ యొక్క ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. వాళ్ళ యొక్క ఏది పోలీసింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్రమోటీస్ ఏమవుతారు? వీళ్ళు కింద స్థాయి నుంచి నీకు డిఎస్పి ఎస్పీ అవుతున్న వాళ్ళు కాస్త వీళ్ళేంటి ప్రలోభాలకు లొంగే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు అసలు అది లేదు ఇది లేదు, అది వేరే విషయం. ఐపీఎస్లు రెగ్యులర్ రిక్రూటీసే జైళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది, మనం చూసాం. ఇది ఇంకొక తెగులు, ఆంధ్రప్రదేశ్కి పట్టినటువంటి తెగుళ్ళలో ఇదొకటి అనమాట. ఉన్న నూట పది మంది ఐపీఎస్ల్లో కూడా నీకు చాలామంది వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? భ్రష్టు పట్టించాడు. అతను నేరాలకు పాల్పడటమే కాకుండా ఆ నేరాలను నీళ్ళకు కూడా అంటించిన పరిస్థితి. ఇప్పుడు ఎందుకు మనం అనేక మంది ఐపీఎస్లు వాళ్ళు సస్పెండ్ అయ్యారు. ఆరుగురు ఐపీఎస్లు ఎవరు పిఎస్ఆర్ ఆంజనేయుల దగ్గర నుంచి నువ్వు తీసుకున్నట్లయితే ఆయనైతే అసలు జైలుకే వెళ్ళాడు. ఎవరు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసులో మెడికల్ బెయిల్ పైన ఉన్నట్టున్నాడు. నీకు ఆ ఒక్క కేసులోనే ముగ్గురు సస్పెండ్ అయ్యారు. ఎవరు? కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, ఆ రజనీ పుణ్యమా అని విడదల రజనీ, ఆ జాషువా సస్పెండ్ అయ్యాడు. అదేది ఆ స్టోన్ క్రషర్స్ ఆడి దగ్గర లంచాలు వసూళ్ళు. ఇక జగన్మోహన్ రెడ్డి వల్ల సస్పెండ్ అయిన వాళ్ళ సంగతి ఇక నేను చెప్పాల్సిన పని లేదు. అసలు ఈసీఏ సస్పెండ్ చేసింది ఎన్నికలకు ముందు, ఎన్నికల కమిషనే అసలు వీళ్ళకి పోస్టులు తప్పించింది. అప్పుడు నరేంద్ర మోడీ వచ్చి ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటే వీళ్ళలో కొంతమంది ఐపీఎస్లు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ జగన్మోహన్ రెడ్డి బంట్లుగా మారి, అంటే అసలు వాళ్ళు ఐపీఎస్ కాదు జేపీఎస్ అన్నారు. వాళ్ళకి ఏదైతే బాధ్యత అప్పచెప్పారో అక్కడ జనం ఎగబడి అసలు ఆయన ప్రధాని భద్రతే ప్రశ్నార్థకంగా మారింది. ఆ గ్యాలరీలు కొంతమంది చూశారు కదా, సస్పెండ్ అయ్యారు. ఎవరో పరమేశ్వర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు ఇవాళ అటు జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు, ఈ సస్పెండ్ అయిన వాళ్ళు, దేశం మొత్తం ఐపీఎస్లను ఒక రకంగా చూసినా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ల పట్ల మాత్రం ఇవాళ డేగ కన్నయ్యారు. ఇక్కడ నేరస్తుల స్వర్గధామం అన్నాం. అనేక గ్యాంగులు. మీకు ప్రధాని మోడీయే, రాజ్నాథ్ సింగ్ లేకపోతే అమిత్ షా వీళ్ళందరూ ఆ ఎన్నికల ప్రచారంలో ఏమని మాట్లాడారు?
మాఫియా రాజుగా మారిందన్నారు. ఆంధ్రప్రదేశ్ ఇవాళ అన్ని రకాల మాఫియాలకి అడ్డాగా ఆంధ్రప్రదేశ్ మారిందని విమర్శలు చేసిందే కేంద్ర పెద్దలు. మనకు తెలిసి అప్పట్లో రాజశేఖర రెడ్డి హయాంలో నాలుగే మాఫియాలు వినేవాళ్ళం, శాండ్ ల్యాండ్ మాఫియాలు, లేకపోతే వైన్ మైన్ మాఫియాలు అనేవాళ్ళు ఏదో ప్రాసలాగా. అసలు రెడ్ శాండల్ మాఫియా, గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియా, నీకు అసలు మెడికల్ మాఫియా అన్నారు, ఎడ్యుకేషన్ మాఫియా అన్నారు. ఈ రెండు మాఫియాలని మనకి పరిచయం చేసింది, మనకి చెప్పింది కేంద్ర మంత్రులు. ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్ మాఫియా ఉందన్నారు రాజ్నాథ్ సింగ్, ఆంధ్రప్రదేశ్లో మరి మెడికల్ మాఫియా ఉందన్నాడు అమిత్ షా. వీళ్ళందరూ కూడా మాఫియా విముక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారాలంటే రెగ్యులర్ ఐపీఎస్లు పెరగాలి. మనం ఇందాక చెప్పుకున్నాం నూట నలభైలో నూట పదే ఉన్నారు, ఇంకొక ముప్పై మంది తగ్గారు. ఆ ముప్పై మందిని వెంటనే అలాట్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ అసలు పెంచారు ఐపీఎస్లను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి నూట నలభై నుంచి నూట డెబ్భై రెండుకు పెంచారు. అంటే ఇంకెంతమంది రావాలి? ముప్పై రెండు మంది రావాలి. ఆ కోతబడ్డ ముప్పై, ఈ ముప్పై రెండు, అరవై రెండు ఐపీఎస్లు ఇవాళ నీకు రెగ్యులర్ ఐపీఎస్లు కావాలి. యూపీపీఎస్సీ నుంచి అలాట్ అవ్వాలి. అంటే ఈ ఐదేళ్లలో నీకు కనీసం ఏడాదికి పది పన్నెండు మంది ఇస్తే తప్ప, అలాట్ చేస్తే తప్ప నువ్వు ఆ టార్గెట్ని రీచ్ కావు. సంవత్సరానికి ఒక పది మంది పదిహేను మంది ఐపీఎస్ఎల్ని ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు అలాట్ చేయాలి కేంద్రం. అప్పుడు మాత్రమే ఇక్కడ పోలీసింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ప్రజలకు భద్రత ఉంటుంది, నీకు భూముల భద్రత. వాళ్ళ జనం కోరుకునేది కేవలం వాళ్ళ ప్రాణాలకు భద్రత మాత్రమే కాదు, వాళ్ళ ఆస్తులకు కూడా భద్రత కల్పించాలంటే పోలీస్ అధికారుల కొరత తీర్చాల్సిన బాధ్యత కేంద్రం పైన ఉంది.
ఓకే.
ఈరోజు ముఖ్యమంత్రి వెళ్ళారు ఢిల్లీ, చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి వాళ్ళ అమిత్ షాతో భేటీ, ఇదే అజెండా. కాకపోతే అమిత్ షాతో చంద్రబాబు కలవగానే జగన్ ఏమో భయపడతారు, ఎక్కడ మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాకా అరెస్టులు ఆగాయి, మిథున్ రెడ్డి భయపడతాడు, లేదు అవినాష్ రెడ్డి అసలు నా వివేక హత్య కేసు ఆయన ఆయన భయం అయింది. ఇవాళ భయరహితంగా ఆంధ్రప్రదేశ్ మారాలంటే ముందు మీరు చేయాల్సిన పని పోలీస్ని పటిష్టం చేయాలి, వాళ్ళకి కావాల్సిన ఆయుధాలు సమకూర్చాలి, వాళ్ళకి కావాల్సిన వాహనాలు సమకూర్చాలి.
ఓకే. Okay sir, thank you so much.